77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. టమోటా ధర పతనం దళారులుదే హవా. దేవరాపల్లి మండలంలోని టమోటా ధర పతనం అయ్యిందని, దళారీ వ్యాపారులదే హవా కొనసాగుతుందని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న పేర్కొన్నారు. దేవరాపల్లి హోల్సేల్ కాయగూరలు మార్కెట్ను ఆయన పరిశీలించి రైతులతో మాట్లాడిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. దేవరాపల్లి మండల కేంద్రంలో గల కాయగూరలు మార్కెట్ ఒకప్పుడు ఉత్తర ఆంధ్రాలో మంచి పేరుందన్నారు. ఈ ప్రాంతంలోని పండించిన వంకాయలను బరంపురం, ఒరిస్సా, అనేక రాష్ట్రాలకు, జిల్లాలకు వెళ్లదని పాలకవర్గాలు రైతులను ప్రోత్సహించకపోవడం, మద్దతు ధరలేకపోవడం, దళారులు బెడద ఎక్కువ అవడం, సరియైన మార్కెట్ సౌకర్యం లేకపోవడం, రైతులు అసంతృప్తితో కాయగూరలు పండించడానికి వెనుక అడుగు వేస్తున్నారని తెలిపారు. ఇప్పటికీ చీడికాడ, వేపాడ, దేవరాపల్లి, కే కోటపాడు, ఆనంతగిరి మండలాకు చెందిన రైతులు కాయగూరలు పండించి మార్కెట్కు తీసుకువస్తున్నారని తెలిపారు. వ్యాపారులు మాత్రం సిండికేట్ గా ఏర్పడి రైతులను మోసం చేస్తున్నారని తెలిపారు. 2 రోజుల క్రితం వరకు ఒక కేటు 20 కిలోగ్రాములు పైబడి ఉన్న టమోటాలు 500 నుండి 600 ఉంటే ఈ రోజు 200 రూపాయలకు పడిపోయిందని తెలిపారు. అంటే కేజీ టమోటా 10 రూపాయలు కూడా అమ్ముడు పోవడం లేదన్నారు. దళారీ వ్యాపారులు సిండికేట్ గా ఏర్పడి రైతులను విసిగెత్తించి ఎంతో కొంతకి కొనుగోలు చేసి తీసుకోపోతున్నారని తెలిపారు. ఎంతో కష్టపడి పండించి మార్కెట్కు తీసుకువస్తే కోనే నాదుడు కరువు అయ్యారని తెలిపారు. మార్కెట్ రైతులకు విలువ కూడా ఉండడం లేదన్నారు. రైతులకు మద్దతు ధర కోసం పాలక వర్గాలకు చీమ కుట్టినట్లు అయినా లేదన్నారు. దేవరాపల్లి హోల్సేల్ కాయగూరలు మార్కెట్లో కోల్డ్ స్టోరేజీ నిర్మిస్తామని పాలకులు హామీ నెరవేరలేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి రైతులకు మద్దతు ధర వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, దళారీ వ్యాపారులను అరికట్టాలని వెంకన్న డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డి వెంకన్న, సిపిఎం జిల్లా కార్యదర్శి, సిపిఎం పార్టీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
77 టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.